ఆ రోజుల్లో నేనంతా కూడా చదివింది ఆశ్రమ పాఠశాలలోనే. ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే కారణం విద్య తప్ప ఇంకేది కాదు కాదు. కానీ ఈరోజు విద్యాపరంగా ఎవరు అన్యాయం చేస్తున్నారు మన పిల్లలకి? ఈ రోజు అదే మనమే ఆత్మవిమర్శన చేసుకోవాలి. అదేవిధంగా మన పిల్లల్ని బడికి పంపించే విషయం నేను రాత్రి కూడా కొంత డిస్కస్ వచ్చింది. ఆశ్రమ పాఠశాలకి గురుకులానికి డిఫరెన్స్ ఏంటిది? ఆశ్రమ పాఠశాలలో ఉపాధ్యాయులేమో నాన్ ట్రైబల్స్ వీళ్ళ వాళ్ళందరూ ఉంటారు. ఆశ్రమ పాఠశాలలో ఏమో టీచర్స్ అందరూ ఓన్లీ ట్రైబల్స్, లంబాడా అండ్ గోండ్స్ మన వాళ్ళే ఉంటారు. ఈ రోజు మన పిల్లల్ని మనం చదువు రాకుండా చేసేటోళ్ళు ఎవరైనా భాగస్వాములు అయితే దానిలో లోపాలు ఏంటి మనమే ఆత్మవిమర్శన చేసుకోవాలి. అదేవిధంగా విద్యార్థుల్ని చాలా మంది చదువుకునే క్రమంలో ఈరోజు చాలా మంది బయటకు వస్తున్నారు. బయటకు వచ్చే క్రమంలో ఇంటర్ గ్యాప్, డిగ్రీ గ్యాప్, దాని తర్వాత ఎవరు కూడా వెళ్తలేరు. అదేవిధంగా పోయినసారి సక్కు సార్ మేమిద్దరం కలిసి కుమ్రం భీం స్టడీ సర్కిల్ ద్వారా మన పిల్లలందరికీ కూడా ఎడ్యుకేషన్ బాగా అందాలని ఆసిఫాబాద్లో కుమ్రం భీం స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఆదిలాబాద్లో బీసీ స్టడీ సర్కిల్ అక్కడ ఏర్పాటు చేద్దామని దివ్య మేడం తోటి మాట్లాడి ఒక 12 లక్షలు డబ్బులు నేనే స్వయంగా తీసుకొచ్చి ఐటీడీపీఓ గారికి ఇవ్వడం అనేది జరిగింది. ఆదిలాబాద్లో ఏర్పాటు చేద్దామని. మన పిల్లల్ని చదివిద్దామంటే అందరు సెల్ ఫోన్లకు బానిస అయిపోయినారు. ఎవరు ఇప్పటికీ చెప్తున్నా, ఎంతమంది PGలు చేస్తారో చెప్పండి, మెటీరియల్ ఇప్పించే బాధ్యత నాది. ఎంతమంది PGలు చేస్తారు? సీరియస్గా చెప్తున్నా, ఈ రోజు ఉస్మానియా వెళ్తే ఒక్కడు మనోడు ఉండడు, కాకతీయ వెళ్తే ఒక్కడు మనోడు ఉండడు, సతమైన యూనివర్సిటీలో ఒక్కడు మనోడు ఉండడు, కేబీఎస్లో ఆదిలాబాద్ అక్కడ ఆసిఫాబాద్లో పెడదామంటే ఒక్కడు రాడు. ఏం చేద్దాం చెప్పండి? చదువు కోసం ఎన్నైనా డబ్బులు ఖర్చు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చదివే వాళ్ళు ఎంతమంది అవుతారో మీరు బయటికి రండి. వట్టిగా పేపర్ రూపంలో మాకు స్టడీ సర్కిల్ కావాలి ఇవ్వడం కాదు. ఈరోజు పిల్లల్ని కూడా మోటివేట్ చేయేటట్టు రావాలి. ఈరోజు చదువుకునే పిల్లలు ఎవరు కూడా చదువు విషయంలో ముందుకు రావడం లేదు. కేవలం చాలా మంది గురుకులం చదివిన విద్యార్థులే ఈరోజు ఎంబీబీఎస్ కావచ్చు, ఇతర గురుకులు వెళ్తున్నారు. కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. కాబట్టి సోదరులారా, నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈరోజు పిల్లలందరినీ బడికి పంపించండి. ఈరోజు కొన్ని మనం మాట్లాడితే మన ఆశ్రమ పాఠశాలలో మన టీచర్లే నాలుగు డబ్బులు మించడానికి వాళ్ళని సాటర్డే వస్తే పోరమని, రేపు మండే రోజు వచ్చామని పిల్లల్ని బడి నుంచి పంపిస్తున్నారు. ఇది ఎక్కడిది? వార్డెన్ అటెండెన్స్ ఒకటి ఉంటది, హెడ్ మాస్టర్ అటెండెన్స్ ఒకటి ఉంటది. ఇది ఒకవేళ నాకు ఎక్కడైనా ఎంక్వైరీలో తేలితే మాత్రం తప్పకుండా రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయిస్తా. దీనిలో మాత్రం నేను కాంప్రమైజ్ కాను. పిఓ మేడం కూడా అదే చెప్పడం అనేది జరిగింది. పిల్లల డబ్బులు తినుకుని, పిల్లల్ని బడికాడ ఉండేటోళ్ళని ఇళ్ళకు పంపించి మరి డబ్బులు మిక్కించడానికి ఎవడైనా అట్లాంటి ప్రయత్నం ఎవడైనా చేస్తే తప్పకుండా రిమూవ్ ఫర్ సర్వీస్ అవుతారు, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. కాబట్టి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీలో మార్పు రావాలి, మారాలి. ఈరోజు మన పిల్లలకి మనం చదువు చెప్పకపోతే భవిష్యత్ అనేది అంధకారం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఉపాధ్యాయులు ఎంతమంది అయితే ఉన్నారో అందరినీ నేను తప్పు పట్టడం లేదు, అందరిలో కొందరు ఎట్లాంటి వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు చదువుకునే పిల్లలు మన పిల్లలు, ప్రభుత్వాలు అన్ని రకాల వస్తువులు కనిపిస్తాయి. వాళ్ళకి ఏదైతే న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలి, రక్తహీనతతో బాధపడుతున్నారు, మన ప్రాంతం అంతా కూడా ఎనీమియాతో బాధపడుతున్నారు, చాలా రకాలుగా సమస్యలు ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రుల దగ్గర ఉండే పిల్లలు ఉపాధ్యాయులు ఆ ప్రాంత టీచర్లు నమ్ముకుని మన దగ్గర ఈరోజు ఆశ్రమ పాఠశాలలు కావచ్చు, గురుకులాలు కావచ్చు, వాళ్ళు వచ్చి చదువుకుంటున్నారు చిన్న చిన్న పిల్లలు. మరి అట్లాంటి పిల్లలకి మనం న్యాయం చేద్దాం. ఈరోజు ఏ అవసరాలు ఉన్నా తప్పకుండా ఆశ్రమ పాఠశాలలు కావచ్చు, గురుకులాలు కావచ్చు, ఏమైనా సరే మా దృష్టికి తీసుకురండి. ఆ యొక్క విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా సమస్యలు పరిష్కరించే విధంగా చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా చాలా రకాల ఇల్లు లేని వాళ్ళు, త్రాగునీరు, ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురండి. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, చాలా గ్రామాలకు నీటి సమస్యతోటి బాధపడుతున్నారు. అట్లాంటి వాళ్ళందరూ కూడా ముందస్తుగా నేను ఆల్రెడీ మీటింగ్లు ఏర్పాటు చేసుకుని తప్పకుండా ఏ గ్రామంలో కూడా నీటి సమస్య రావద్దని మిషన్ భగీరథ అధికారులు కావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కావచ్చు పిలిపించి మీటింగ్లు తీసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఏదేమైనా సరే అన్ని వేళలా మీకు 24 గంటలు అందుబాటులో ఉంటా. నేను ఇప్పటికీ రాత్రి 1 గంట వరకు కూడా నా దగ్గర ప్రజలు ఉంటారు. కాబట్టి నేను ఎవరిని కూడా బయటికి పంపించే వ్యక్తిని కాదు. మీరు నాకు సేవ చేసే అవకాశం కల్పించరు. ఎన్ని వేళలా నేను మరణించే అంతవరకు కూడా బతికున్నంత కాలం మీ అందరికీ సేవ చేస్తూనే ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకున్న. ధన్యవాదాలు మిత్రులారా.